నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఏపీ అసెంబ్లీ సమావేశాల ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మనం ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తే చాలా అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తీవ్రమైన రిస్ట్రిక్షన్స్ కొన్ని మీడియా సంస్థలకి, అంటే ప్రభుత్వ వ్యతిరేక ధోరణితో ఉన్న సంస్థలుకి ఇక్కడ ప్రవేశం లేనటువంటి పరిస్థితి. ఎందుకనో పూర్తిగా వాళ్ళకి అనుమతి లేకుండా చేసినట్టు కనపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో మీడియా పాయింట్ వరకు పబ్ వాళ్ళని అనుమతించేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. అలాగే పాసులు ఇచ్చిన వాళ్ళకి కూడా గ్యాలరీ, లాబీ ఇలాంటివన్నీ కూడా పాసుల్లో కూడా వెరైటీలు ఇచ్చారు. ఏదైనా ఒక సంస్థ ఒకరిని రికమెండ్ చేసిన తర్వాత వాళ్ళకి ఈ రకమైనటువంటి వేరియేషన్స్ చూపించటం మొట్టమొదటిసారిగా ఒక ఉత్తమమైనటువంటి విలువలు కలిగినటువంటి స్పీకర్ పరి స్పీకర్ ఉన్నటువంటి ఈ లెజిస్లేటివ్ వ్యవస్థలో ఈ రకమైనటువంటి నిబంధనలు కొంచెం ఇబ్బందికరమైనవిగా కనపడుతున్నాయి. అలాగే మీడియా ఏ మాత్రం సాధారణంగా ఎక్కడి నుంచో వస్తారు, వీళ్ళకి చిన్న చిన్న స్నాక్స్ లాంటివి ఇస్తారు, అక్కడ కూడా వెయిటింగే. అలాగే లోపలికి వెళ్ళే విషయంలో కూడా వెయిటింగే. చాలామంది ఇక్కడ గొడవలు పడుతున్నటువంటి పరిస్థితి. స్పీకర్ జోక్యం చేసుకోవాలి, మీడియా పట్ల ఒక సానుకూల వైఖరి ఉండాలి. ఎక్కడైనా విమర్శ ఉన్నప్పుడే ఒక వ్యవస్థ మంచిగా నడవటానికి అవకాశం ఉంటుంది. పరిధులు దాటితే చర్యలు తీసుకోవటానికి స్పీకర్కి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఆయన తన చట్ట పరిధిని కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. గౌరవనీయ స్పీకర్ గారు ఇక్కడ ఇంతమంది మీడియా విషయంలో వ్యవహరిస్తున్నటువంటి తీరుపై జోక్యం చేసుకోవాలి. ఎందుకు ఇలాగా అధికారులు వ్యవహరిస్తున్నారనే దాని మీద ఆయన వ్యవహరించాలి. ఎందుకంటే ఆయనకి తెలుసు మీడియా పట్ల చాలా గౌరవభావం ఉన్నటువంటి వ్యక్తి. అసెంబ్లీ ప్రాంగణంలో చోటు